ఓకే. అలాగే అపార్ట్మెంట్ కల్చర్ ఇప్పుడు ఎక్కువ అయిపోతున్న పరిస్థితుల్లో అసలు అపార్ట్మెంట్స్లో మీరు రెగ్యులర్గా విజిట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి అసలు ఎటువంటి వాస్తు సమస్యలు కనిపిస్తూ ఉంటాయి?
అంటేనమ్మా ప్రధానంగా మేము గమనించింది ఏంటంటేనమ్మా, మేము ఎక్కువగా ఏంటంటే మన భారతదేశంలో బెంగళూరు ఎక్కువ వెళ్తుంటానమ్మా. అదేవిధంగా చెన్నై, వైజాగ్, హైదరాబాద్ సిటీలు, పూణే, బాంబే ఇలాంటి మహానగరాల్లో వెళ్తుంటానమ్మా. ఇలా మన హైదరాబాద్ చాలా పెద్ద నగరం. అయితే ఇక్కడ అపార్ట్మెంట్ కల్చర్లో ప్రధాన దోషాలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అవి ఎలాంటి దోషాలని మనం చూస్తేనమ్మా, దాదాపు నార్త్లో వాష్రూమ్స్ కట్టుకోవడము, అలాంటి దోషాల మూలంగా చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అదేవిధంగా లిఫ్ట్, ఇక్కడ ఒకటేమో వాష్రూమ్స్, రెండోది లిఫ్ట్ అమ్మ, మూడోది ఏంటంటే కారిడార్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. ఈ మూడు దోషాలతో ప్రధానంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే దోషాలు వీళ్ళు అనుభవించేసరికి నష్టపోతున్నారు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో ఎవరు ఉంటారు? బాగా మంచి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు తీరిక ఉండదు, ఇండివిజువల్ హౌస్ కట్టుకోవడానికి కూడా కొంచెం సెక్యూరిటీ బాగుంటుంది, అన్ని సౌకర్యాలు ఉంటాయి, తీసుకుంటారు.
అవును.
కానీ ఒకరు బాగుంటారు, ఒకరు నష్టపోతుంటారమ్మ. వాళ్ళ కుటుంబంలో ఏమి ఉండదు, మంచిగానే ఉంటుంది. కానీ అలాంటి అపార్ట్మెంట్ కల్చర్లో ప్రధానంగా మనం ఏం చూసుకోవాలి, కొనుక్కునే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయం చూస్తే కారిడార్ ఎఫెక్ట్స్ లేకుండా జాగ్రత్త చూసుకోవాలి. అదేవిధంగా ఓపెన్ స్కై అమ్మ, అంటే ఒక బిల్డింగ్కి ఒక బిల్డింగ్ మధ్యలో కొంత ఖాళీ స్థలం వదిలేస్తాము. వాళ్ళు ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్ అంతా నామ్స్ ప్రకారం కడతారు.
అవును.
ఎందుకంటే అక్కడ మున్సిపాలిటీ నామ్స్ కావచ్చు, ఆ లేఅవుట్ నామ్స్ ప్రకారం కట్టినప్పుడు ఏంటంటే ఇంత ఓపెన్ స్కై ఉండాలి అనేది అక్కడ ఉంటుందన్నమాట. ఆ ఓపెన్ స్కై ఏమవుతుందంటే మన నేరుగా మనకు ఎదురింటికి నైరుతిలో ఒక పోటు లెక్క వచ్చేస్తుంది అనమాట. అది మంచిది కాదు, అశుభ ఫలితాలు వస్తాయి. అలాంటి జాగ్రత్తలు మనం చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా అమ్మ, ఇప్పుడు దక్షిణంలో మెట్లు ఉంటే ఉత్తరంలో లిఫ్ట్ ఉంటుందమ్మ. ఒక ఇంటికి వాయుంలో లిఫ్ట్ వస్తే ఒక ఇంటికి ఏమో ఈశాన్యంలో లిఫ్ట్ వస్తుంది. ఈశాన్యంలో లిఫ్ట్ ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బందులు వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళకు ఈశ్వర అనుగ్రహం ఉండకపోవడం, ఎక్కడికి వెళ్ళొచ్చినా నరదృష్టి నరఘోష తగలడము, అనారోగ్య సమస్యలు ఉండడం. ఎందుకంటే ఈశ్వర అనుగ్రహం లేనప్పుడు ఇప్పుడు దృష్టి దోషాలంటే అంతా కూడా నెగటివ్ ఎఫెక్ట్ కదా, రాక్షస గణాలు మన మీదికి మనకు వచ్చేస్తుంటాయి. అవన్నీ ఇంట్లో ఏదో రూపంలో నెగటివ్ వైబ్రేషన్ రూపంలో ఇంట్లో కూర్చుంటాయి. పదే పదే ఏదో ఒక సమస్యలు వస్తాయి. సాధారణ అనారోగ్య సమస్యలు మనం లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదమ్మా.
కానీ పదే పదే ఇబ్బంది పడుతున్నప్పుడు అనారోగ్య సమస్యలు వాటిని మనం దృష్టిలో తీసుకోవాలి. ఎందుకు మనకి ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి మనం ఆలోచన చేయాలి. మన ప్లాట్లో ఏమైనా దోషాలు ఉన్నాయా? అదేవిధంగా అమ్మ ఉత్తరంలో వాళ్ళకి ఏముంటుందంటే వాష్రూమ్స్ ఉంటుందమ్మా. శాస్త్రం ఏముంటుంది? ఉత్తరానికి దిక్పాలకుడు ఎవరు? కుబేరుడు. కుబేర స్థానంలో ఏముండాలి? లివింగ్ ఉండాలి, డ్రాయింగ్ ఉండాలి, లేదంటే పిల్లలకు స్టడీ రూమ్ ఉండాలి.
అవును.
అంతకుమించి లేదంటే మనకు ప్రేయర్ రూమ్ ఉండొచ్చమ్మా, పూజా గది కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
కానీ అక్కడ వాష్రూమ్స్ అంటే అది చాలా దోషం కదా, మహాపాపం కదమ్మా. అలాంటి దోషం మూలంగా ఒక ఇల్లు కట్టుకోగానే వాళ్ళకు అర్థం కాదమ్మా. అందులో ఒక 2 నుంచి 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల తర్వాత దోషాలు స్టార్ట్ అవుతాయమ్మా. చిన్న చిన్నగా, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు రావడము, బుద్ధి మాంద్యం జరగడం. ఎందుకు అంటే కుబేర స్థానంలో కుబేరుడు యొక్క వై పేరు జ్ఞానాదేవి అమ్మ. ఆయన పొట్ట మీద కూర్చొని ఉంటుంది అమ్మవారు. అమ్మవారి అనుగ్రహం వీళ్ళకు ఉండదు, అంటే నాలెడ్జ్ కూడా తగ్గిపోవడము. ఒక మంచి తెలివైన వ్యక్తి కుబేర స్థానంలో దోషం ఉన్న ఇంట్లో వెళ్తే అక్కడి నుంచి కూడా నాలెడ్జ్ తగ్గిపోతుంది. బుద్ధి మాంద్యం అంటే కొన్ని రకాల డిసీజ్ వచ్చేస్తాయమ్మా, ఎవరికి తెలియదు అదంతా. అందుకేనమ్మా మనం ఇల్లు కట్టుకొని ఈ దోషాలు ఎందుకు అనుభవించాలి? అందుకే కదమ్మా. అందుకని మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలు కదా.
అవును.
మనం జాగ్రత్తలు తీసుకుంటే కుబేర దోషాలు లేకుండా ప్రధానంగా అపార్ట్మెంట్ కల్చర్లో చూసుకోవాలమ్మా. కుబేర స్థానంలో వాష్రూమ్ లేకుండా అది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా లిఫ్ట్ విషయంలో అమ్మా, లిఫ్ట్ ఏంటంటే ఈశాన్యంలో లిఫ్ట్ లేకుండా చూసుకోవాలి తప్పనిసరిగా అమ్మా. లిఫ్ట్ ఈశాన్యంలో ఉంటే అంతా అశుభం జరుగుతుంది, అక్కడ ఆ ఏరియా అంతా బ్లాక్ అయిపోతుంది. ప్లస్ అది మనకేంటంటే ఈశాన్యం నుంచి నడక ద్వారం పెట్టుకునే స్థానము, అక్కడ లిఫ్ట్ వలన ఏమవుతుంది, బరువు అవుతుంది శాస్త్ర ప్రకారము. ప్లస్ ఆ ఏరియాని మనకేమవుతుంది, మూతపడుతుంది. అందుకనమ్మా ఈశాన్యంలో లిఫ్ట్ లేకుంటే ఒక జాగ్రత్త తీసుకోవాలి. నెక్స్ట్ కారిడార్ పోటు అమ్మ. అంటే ఒక కారిడార్ ఏంటంటే వాయుంలో పోటు వస్తుంటుంది, ఉత్తర వాయుంలో ఒక్కొక్క కారిడారు నైరుతిలో పోటు వస్తుంటాయి. ఇలాంటి కారిడార్ ఎఫెక్ట్స్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ అపార్ట్మెంట్ కల్చర్లో ఒక సమస్య మొదలైందంటే ఎమ్మటే అర్థం చేసుకోవాలి, ఎస్ మన ప్లాట్కి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఒక నిపుణుని పిలిపించి చూపించుకోవాలమ్మా. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నాము, చూపించాము, ఇల్లుని చూపిస్తే ఫలానా పోటు అని మనకు తేలిందమ్మా, సేల్ చేసుకునే అవకాశం లేదు. కానీ ఇల్లుని అమ్ముకునే అవకాశం లేదు, ఎందుకంటే జాబ్కు దగ్గరగా తీసుకొని ఉంటారు, దాని మీద ఫైనాన్స్ తీసుకుంటారు, ఏదో కొన్ని వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి ఇంట్లోని కూడా మనం ఆ ఇల్లు అదో ఇంట్లోనే ఆ దోషాలని అష్టదిగ్బంధన కార్యం ద్వారా మనం కంట్రోల్ చేసుకుంటే బిల్డింగ్ ఎక్కడ డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదమ్మా. 8 దిక్కుల నుండి కూడా కంట్రోల్ చేసి పడేస్తాను నేను, ఎంత దోషం ఉండనియండి. అదంతా ఒక శక్తి అమ్మ, గురువుకున్న ఆ శక్తి, ఆ శక్తి ఉండాలి కంపల్సరీ. శక్తి లేని వాళ్ళు ఏం చేసినా వేస్ట్ అమ్మ, ఏ యంత్రం పెట్టినా పని చేయదన్నమాట.
ఓకే.
అందుకేనమ్మా ఇలాంటి